తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంతోషకరమైన వార్తను అందించింది. 180 కోట్ల రూపాయల మెడికల్ బకాయిల బిల్లులను క్లియర్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ చర్యతో 26,500 మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట లభించనుంది. ఈ నిధుల విడుదలను డిప్యూటీ CM మరియు ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తాజాగా ప్రకటించారు. 2023 మార్చి 4 నుండి 2025 జూన్ 20 వరకు పెండింగ్లో ఉన్న మెడికల్ బిల్లులను పూర్తిగా క్లియర్ చేసినట్లు ఆయన తెలిపారు. అలాగే రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో బకాయిలుగా మిగిలిన మెడికల్ బిల్లులు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను కలిగించాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇచ్చింది. ఈ నిధుల విడుదలతో ఆరోగ్య బీమా పథకం కింద పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించబడనున్నాయి. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భారాన్ని తగ్గిస్తుంది. అలాగే డిప్యూటీ CM మాట్లాడుతూ, ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంక్షేమం ప్రభుత్వానికి ముఖ్యమైన ప్రాధాన్యతని, గతంలో పెండింగ్లో ఉన్న బకాయిలను క్లియర్ చేయడం ద్వారా వారికి న్యాయం చేయడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఈ చర్య రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంఘాల నుండి సానుకూల స్పందనను రాబట్టింది. ఈ నిర్ణయం రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణ మరియు ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను సూచిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నిధులు విడుదలతో రాష్ట్ర ప్రభుత్వం తన హామీలను నెరవేర్చే దిశగా మరో అడుగు వేసినట్లు భావిస్తున్నారు.